ఎండకు ఎండుతూనే ఉన్నాయి. అవి మళ్ళీ వదిన నీకు వస్తాను. ఏంటిది చూస్తున్నావు మళ్ళీ? పోటు బా నడవాడు. హై, చెత్త అంతా తింటుంది. ఆడ గడ్డి వేసిరుగా, తినొచ్చుగా పచ్చిది. ఏయ్, ఏంటిది పట్టించుకుంటలే కదా రాయుడు. ఏంది ఏంది తాడు డిష్దా? అది చూస్తుంది అల్లకెళ్ళి నల్లది. ఇది ఇవి తింటుంది, కవర్ తింటుంది పిచ్చిది. ఏయ్ నువ్వు ఏదైనా అనుకో, రాయనుకో కొడతా. తినకో గడ్డి తినిపా. అటు ఉంది కదా. అయ్యో అది నవ్వులుతుంది అది. ఏయ్ కట్టే.
ఆ ఫ్యాన్స్ కిచెన్ లోనే ఉంటాయా అక్క?
కిచెన్ కాదు,
ఎగ్జాస్ట్ ఫ్యాన్ వాష్రూమ్.
బాత్రూమ్.
అయ్యో కవర్ అంతా తింటుంది అది. ఎన్ని ఉన్నాయి మేకలు? మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. ఏడు పెద్ద మేకలు. పిల్లలు ఉన్నాయి దానికి ఇంకా.
అలా రెండు చిన్న పిల్లలు.
వాటి ఇది ప్లాస్టిక్ది తింటది, ఇది కవర్ తింటది.
టిక్ టాక్ ఉంటుండే కదా అక్క ఒకప్పుడు.
ఉమ్, అవును.
మానేసిరు.
ఉమ్.
అది టిక్ టాక్ లో మస్తు అదైపోయింది.
ఏమైందవ్వా?
చాలా మంది చచ్చిపోయింది కదక్క టిక్ టాక్ లో.
దేనికి? టిక్ టాక్ వాళ్ళు అని రారే పిచ్చి.
ఆ,
అక్క మళ్ళీ గిట్లా అని. ఉమ్. అదొచ్చి బెదిరించినట్టుంది తినొద్దని. దాని పిల్లేది ఆడ డా- ఒక్కటే ఉంది.
దేని పిల్లక్క?
ఆడ డాగుందిగా.
అది ఇంట్లో వేసిన ఇంట్లో అది అది ఇంట్లో వేసిన పోయినట్టుంది రాత్రినే వాళ్ళు తీసుకుపోయినట్టు
అదే ఆగుతా అది ఇంట్లో ఎత్తే ఆ సందులోకి వెళ్ళి వస్తుందిగా. ఏ పొద్దున కనిపించింది.
అనిపించిందా?
ఉమ్. మేము ఇందాక వచ్చేటప్పుడు చూసినాం పండుకుంది. అదేడా ఆగేటట్టున్నది. అందులోకి వస్తుంది మంచిగా.
బాగులేదు అది మిగతా.
ఆ, మిడతా అగో మళ్ళీ తింటుంది చూసినావా? అయ్యో కవర్ తింటుంది. ఇంకా కట్టదే పోయి కూడా. ఇంకా కట్టదే పోవద్దు. అయ్ తినక కవర్ గడ్డ వదిలిపెట్టి కవర్ తింటుంది ఎవడు పిచ్చి. కుట్ కుట్ ఏయ్ హ్మ్. కవర్ తినకరి. ఏంది? అగో
నేను కూడా తీయాల.
తీసుకో.
థింగ్స్.
అవు మళ్ళీ అటు పోయి ఆ కవర్ తింటుంది. పిచ్చా వీటికి ఏమన్నా? నోర్మయ్. అగో ఒక్క తినేది కాక ఇంకా రెండింటిని పిలిచింది. అగో అది కూడా తింటుంది చూడు. మంచిగా పచ్చివి తినకనంట. కట్టేది కొడతా మళ్ళా. ఏం చూస్తున్నావు? అగో
నల్ల మేకలు.
అలా నుంచి వస్తుంది ఇంకా.
అక్క.
ఉమ్. వస్తలేదా?
నీ డేటా ఆన్ చేయవా?
ఉంది అల్లా, ఆన్ చేయి నెట్టు.
వైఫై ఉంది, వైఫై ఆన్ చేసుకో.
ఆన్ చేయక్క.
వైఫై ఆన్ చేయండి దాని.
వైఫై ఆన్ చేయి.
ఆన్ చేసిన.
వైఫై కనెక్ట్ అయింది ఆల్రెడీ. ఇట్టి ముఖం. ఏయ్ అది చూడు, ఆగో ఎట్లా తింటున్నాయి చూడు.
ఉమ్.
కవర్ తింటే పని అయితే తినద్దు కదా.
కవర్ తింటాయా?
అగో నములుతున్నాయి, కక్కుతాయి.
జున్ను పాలు బాగుంటుంది అక్క. జున్ను పాలు.
మేకయా?
మేకే కాసి మేక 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 వాసన వస్తుంది పాలు.
తాగినమైంది? తాగినవా?
తాగలే.
నిజం చెప్పు, తాగినవా?
నిజం. తాగలే.
లే, అటు వస్తుంది.
ఏమొస్తుంది అటు? చుట్కే. ఇంత గుంపూరు చెట్ల ఓ వంద ఉడతలన్నీ వెళ్తాయి వాళ్ళకెళ్ళి కదా.
వెళ్ళాక.
ఆ గుంపూరు చెట్ల వంద ఉడతలన్నీ వెళ్తాయి ఈ చెట్ల మొత్తం.
వెళ్తాయి. వెళ్తాయి.
ఇంకో ఇళ్ళనే వెళ్తాయి పది పదిహేను మన దాంట్లో.
మన
ఇంక ఆడెళ్ళాయా?
మన దాంట్లో శ్రీరాగం ఎక్కువైపోయింది.
అవును.
ఇంకా తిరుగుతుంది. తీద్దామంటే.
ఏం తిరుగుతుంది? చాలా లైవ్కి ఎవరు వస్తలే.